అందరికీ నమస్కారం అండి. సంధ్యాస్ డైరీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ కూడా హ్యాపీ ఉగాది. సో మన తెలుగు సంవత్సరం మనకి న్యూ ఇయర్ ఈ ఉగాదితోనే కదా స్టార్ట్ అవుతుంది. సో మీరందరూ ఇండియాలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మరి మేము దుబాయ్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకోవాలి కదా. సో ఈరోజు నా వ్లాగ్లో మేము ఉగాది పూజ సింపుల్గా ఎలా చేసుకున్నాము అండ్ ఈరోజు వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఇంకా అందరం కూడా తల స్నానాలు చేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని, సో ఇలా ఇంటి ముందును మొత్తం అన్ని ద్వారబంధాల దగ్గర మామిడి కొమ్మలు అయితే పెట్టేసుకున్నాము. పైన ఇంకా మేకులు లేవండి, సో అందుకనే తోరణాలు కట్టడానికి అవ్వట్లేదు. ఇంకా మామిడి కొమ్మలు మాకు ఇక్కడ బాగానే దొరుకుతాయి రోయస్లో. సో తెచ్చారు మా హస్బెండ్ ముందు రోజే. ఇంకా కిందనే పెట్టేస్తూ ఉంటాం అన్నమాట మొత్తం అన్నీ. ఏదైతే ఏమ అవనివ్వండి, ఇంట్లో పచ్చదనము అండ్ అలాగే మామిడి కొమ్మల్లో చాలా ఎక్కువసేపు ఆక్సిజన్ రిలీజ్ అవుతుందంట కట్ చేసిన తర్వాత కూడా. ఆ రీజన్తోనే కదా మనం తోరణాలు కట్టుకుంటూ ఉంటాము. సో కింద పడితే ఏంటి, పైన కడితే ఏంటి అన్నట్టుగా మేమైతే కింద కూడా పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా అందరం కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉగాది సంబంధించిన విశేషాలు పిల్లలతో షేర్ చేసుకుంటూ ఇలా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. సో నేనైతే వారం రోజుల ముందు నుంచి కూడా టెన్షన్ పడ్డాను, అసలు దొరుకుతుందా దొరకదా. ఇక్కడ చెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకొక వన్ వీక్ ఆగితే ఫుల్గా వేప వచ్చేస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది. కానీ ప్రెసెంట్ అయితే ఇంకా రాలేదు. సో లక్కీగా మా హస్బెండ్ వాళ్ళు కొంచెం దూరం వేరే ఎక్కడో వెళ్ళి వెతికితే కొంచెం వేప అయితే దొరికింది. కానీ దానికి మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత మా హస్బెండ్ నేను కలిపి ఈ ఉగాది పండుగని మళ్ళీ ఇప్పుడే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ సెవెంటీన్లో చేసుకున్నాము, అప్పుడు మా పెద్దోడే పుట్టాడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇంకా నాకైతే చాలా ఫుల్ ఖుషి అయిపోయాను. సో ఉగాది అంటే మన తెలుగు వాళ్ళందరికీ కొంచెం స్పెషలే కదండి. సో ఇంకా అందరం కూర్చొని ఇలా ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. అందరం కలిసి ఒకే చోట ఉన్నప్పుడు ఆ రోజు ఎలాంటి పండుగ లేకపోయినా పండగ వాతావరణం ఆటోమేటిక్గా వస్తుంది. సో అదే ఇల్లంతా బోసిగా ఎలాంటి హడావడి లేకుండా నార్మల్గా ఉంటే పండగ రోజు అయినా సరే నార్మల్ డే లాగానే అనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే అందరికీ దూరంగా ఉంటాము, అస్తమాను మాకు ఏ పండగ పడితే ఆ పండగ చేసుకోవడానికి అవ్వదు. సో ఇంక ఇలా వచ్చిన పండగలైనా సరే మ్యాక్సిమం ఎంతో కొంత సెలబ్రేట్ చేసుకోవడానికి, అంటే పిల్లలు మర్చిపోకుండా ఉండాలి, వాళ్ళకి తెలియాలి కదా ప్రతి ఒక్కటి. సో అందుకనే ప్రతీది మనకి కొంచెమైనా మా వంతు ఎంతో కొంత వాళ్ళకి తెలియపరచడానికి మేము ట్రై చేస్తూనే ఉంటాము. సో వాళ్ళకి తెలిసేలాగా ప్రతి పండుగని సెలబ్రేట్ చేయాలి. నాకు తెలిసిన విధానం ఎంతైతే ఉందో అంతట్లోని పిల్లలకి తెలిసేలాగా ప్రతి పండుగని నేనైతే సెలబ్రేట్ చేస్తూ ఉంటాను. సో పెళ్ళైన వెంటనే మా వేరే కాపురం ఈ ఉగాది పండగ రోజు నుంచే స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ మా మ్యారేజ్ డే అయింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. ఆ తర్వాత నాకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మాకైతే ఈ రోజు నుంచే వేరే కాపురం స్టార్ట్ చేశారనమాట మండపేటలో.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననానన పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణానాధిపతయే నమః. ఓం శ్రీ లంబోదరాయ నమః. ఓం శ్రీ ఏకదంతాయ నమః. ఓం శ్రీ కాణిపాక విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ కాళహస్తీశ్వరాయ నమః. ఓం శ్రీ
హర్షిత్, మోక్షిత్ అందరికీ హాయ్ చెప్పి ఉగాది శుభాకాంక్షలు చెప్పరా? ఇగో ఉగాది పచ్చడి ఎలా ఉందో చెప్పు. ఆల్రెడీ తిన్నా కదా, ఇదే ఫస్ట్ టైం తిన్నట్టు ఫీలింగ్ ఇస్తున్నాడు వీడు. సరే ఎలా ఉందో చెప్పు.
సూపర్.
అంతేనా? ఒక్క ముక్కలో సూపర్ అంతేనా? నిజంగా ఉగాది పచ్చడి అయితే సూపర్ అద్దరిపోయింది అనమాట, చాలా బాగుంది, టేస్ట్ ఎక్సలెంట్ ఉంది.
సో ఉగాది పచ్చడి పూజ అయిపోయిన తర్వాత అందరం కూడా తినేసామన్నమాట. ఎంప్టీ స్టమక్తో ఫస్ట్ ఉగాది పచ్చడి తిని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదండి. సో చక్కగా ఇండియాలో అయితే రామాలయంకి వెళ్తాము. సో మేము నాకైతే మా హస్బెండ్కి చాలా చిక్కగా ఇష్టం, నాకు కూడా అలాగే ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలాగే ప్రిపేర్ చేస్తారు. మా అమ్మ చాలా ఎక్కువ ప్రిపేర్ చేసి అందరికీ కూడా పంచుతుంది అనమాట. నానమ్మ ఏంటంటే మార్నింగే చక్కగా స్నానం చేసి వచ్చేసి చిన్నప్పుడు చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసేసి ఉంచేసేది, అమ్మకి హెల్ప్ చేసేది. సో కొంచెం పచ్చడి చేసి అందరికీ పంచి వాళ్ళు కూడా తినేవారు. సో వాళ్ళు ఎలా చేస్తారో నేను చేసింది కూడా అదే టేస్ట్ వచ్చింది. అందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో మా హస్బెండ్ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు చేసింది ఇంకా బూర్లు అడలోకి రుబ్బిన దోశ బ్యాటర్ అవన్నీ కూడా ఉన్నాయి. సో కొంచెం వేసి దోశలు వేసేసుకొని తినేసేయచ్చు కదా అని చెప్పేసి దోశలు అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాము.
వాసన మల్లెపూలు మళ్ళీ అలాగే ఉంచుకో.
ఆ వీడియో క్లిప్ని ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోండి, జస్ట్ సరదాగా పెట్టాను అంతే.
పక్కన
ఉంది ఉంది చట్నీ ఉంది.
మరే చట్నీ చేసుకోండి. చేటాలు వేసుకోండి, చేటాలు.
అమ్మయ్య, కడుపు నిండా తినేసాము. మరి ఇంకా తర్వాత ఏంటి, పండగ కదా, సరదాగా గడపాలి కదా. సో అందుకనే మేమైతే ఇక్కడ మా వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో లంచ్ డిన్నరు అన్నీ కూడా అక్కడే. సో ఆ వ్లాగ్ మొత్తం కూడా మీతో షేర్ చేసేసుకుంటానండి ఇప్పుడు. సో మేమందరం కలిసి వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్ చిన్నోడు ఎలక్ట్రికల్ స్కూటర్ మీద, మా పెద్దోడు సైకిల్ మీద వెళ్ళిపోయారు. సో నేనైతే బై వాక్ సగం దూరం వెళ్తున్నాను, మళ్ళీ రిటర్న్ మా హస్బెండ్ వస్తానన్నారనమాట. అంటే వాకబుల్ డిస్టెన్సే, మరీ అంత పెద్ద దూరం ఏం కాదు, కాకపోతే పైన కొంచెం ఎండగాస్తుంది.
సరే, మా ఆయన నా కోసం మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారు. ఇప్పుడు ఈ సీట్ మీద నేను ఎలా కూర్చోవాలి?
కూర్చో,
ఏ సరిపోవట్లేదు.
సరిపోద్ది, వెనకాల కూర్చో. ఓకేనా? ఓకే,
ఓకే ఉండు.
సరే, జాగ్రత్త.
అవును, భలే హాయిగా ఉంది బండి మీద స్లోగా. కింద బిల్డింగ్ దగ్గర
ఈ ఎలక్ట్రికల్ స్కూటర్ మీద నిజంగా జర్నీ అనేది భలే స్మూత్గా ఉంటుందండి. అంటే హైట్ తక్కువ ఉంటుంది అండ్ మరీ ఎక్కువ స్పీడ్ అయితే వెళ్దు, బాగుంటుంది, ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది, అస్సలు సౌండ్ రాదనమాట, చాలా బాగా అనిపిస్తుంది. సో మేము బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇటువైపు లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో మాది సిక్స్టీ నెంబర్ బిల్డింగ్, వీళ్ళది వన్ సిక్స్టీ టూ. సో ఇవన్నీ కూడా కొత్తగా కట్టినవి అనమాట. సో ఇవి కొంచెం వేరే స్టైల్ ఉంటాయి, మోడల్ కొంచెం వేరే ఉంటాయి, బాగుంటాయి. ఇటువైపు కూడా అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఫైనల్గా వాళ్ళ బిల్డింగ్ ముందుకైతే వచ్చేసాము. ఇక్కడికి వస్తే నాకు వేరే అంటే మా సైడ్ అన్నీ కూడా కొంచెం గ్రీనరీ ఎక్కువ కనిపిస్తుంది, ఇక్కడ కొంచెం తక్కువ. వీళ్ళకి కూడా సెంట్రల్ పార్క్ దగ్గరగా ఉంటుంది, మాకు రూయస్ పార్క్ దగ్గరగా ఉంటుంది అనమాట. సో మాకు మేము అటువైపు తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మా పెద్ద మా పిల్లలకి స్కూల్ పక్కనే కదండి, సో వాకబుల్ డిస్టెన్స్ వెనకాతలే కదా. దీనికి మాత్రం కొంచెం చాలా దూరం అనమాట. సో అందుకనే మేము అక్కడే తీసుకున్నాము. సో ఫైనల్గా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇవి కొంచెం పెద్ద అపార్ట్మెంట్స్, ఫ్లోర్కి ఎయిట్ హౌసెస్ అనుకుంటా, మా ఫ్లోర్కి అయితే ఫోరే ఉంటాయి. సో వాళ్ళది ఫోర్త్ ఫ్లోరు, నేను మాది అలవాట్లో పొరపాటుగా ముందు ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్ నొక్కేసాను, తర్వాత ఫోర్ నొక్కాను అనమాట. సో ఇప్పుడు మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పిల్లలు, వాళ్ళ పిల్లలు మా పిల్లలు కొంచెం సేమ్ ఏజ్ అండి. సో బాగా ఎంజాయ్ చేస్తారు, వీళ్ళ ఇంటికి వస్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి ప్లాన్ చేసుకున్నాం.
ఇంటి వానరమ్ గారు వచ్చి డోర్ తీస్తారనమాట. ఆ వానరమ్ గారు వీడియో తీయాలి కదా.
వాండ్రం రాలేదా?
అదిగో
అదిగో వాండ్రం గారు వస్తారని చెప్పానా నేను? ఈసారి ఈసారి అరండ్రం ఇష్టం. అదిగో ఇదిగో ఇంటి వాండ్రం గారు.
ఇంతకు ముందు అన్నీ సింగిల్గా ఉన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చాము, కానీ ఈ వదిన వాళ్ళు కొంచెం రీసెంట్గా వచ్చారనమాట. ఇంత వీళ్ళు మా ఇంటికి వచ్చారు, ఇద్దరం కలిసి బయటకు వెళ్ళాం. కానీ వీళ్ళు వదిన వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం. ఎవరింటికైనా ఫస్ట్ వెళ్ళంగానే దేవుడి గదే చూస్తాం కదండి. సో అది అయిపోయిన తర్వాత ఇలాగ స్వీట్ మా చేతిలో పెట్టేశారు, పాయసం చేసిందంట ప్రసాదం, అది మా చేతిలో పెట్టేసింది. ఇక్కడ రామకృష్ణ అన్నయ్య ఏమో చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట స్పెషల్గా. వదిన ఆల్రెడీ రొయ్యలు అండ్ అలాగే mutton mutton and prawns biryani prepare చేసింది. సో రామకృష్ణ అన్నయ్య ప్రిపేర్ చేసిన chicken curry, so chicken curry స్పెషల్గా ప్రిపేర్ చేశారు. ఇంకా ఫిష్ ఫ్రై ఆల్రెడీ సగం తినేసిన ప్లేట్ అది.
యాక్ట్ చేసింది మాత్రం నేనేగా.
సరే కానీ ఎలా ఉందిరా ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ ఎలా ఉంది? నీకు అత్త చేసిన వంటలు బాగున్నాయా, నేను చేసిన వంటలు బాగున్నాయా మీరు చెప్పండి.
ఎక్కువ అలవాటు లేదు కాబట్టి
ఇద్దరునా? నాకు సూపర్ అండి, వీడు అలాగే చెప్తాడు. బాగున్నాయా? బాబాయ్ ఆడుకుని
తిన్నే తింటాడు ఆడు. ఏ తింటాడు.
మేము ఇంటికి వెళ్ళేసరికి సగం వంటలు ప్రిపేర్ చేసేసారు. తర్వాత మిగతావి ఇంకా కాసేపు కూర్చొని లూడో గేమ్ అవన్నీ కూడా ఆడుకున్నాం అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఫుల్గా కుమ్మేసాము. సో తినేసిన తర్వాత ఈవినింగ్ స్ట్రాంగ్గా ఒక మంచి టీ, అల్లం టీ అయితే తాగేస్తున్నాము. సో కూర్చొని సో అందరూ టీ తాగేసిన తర్వాత అలా పార్క్ అయితే వెళ్ళాము. వీళ్ళింటి వైపు ఉండేది ఈ పార్క్ నేమ్ ఏంటి అని అంటే సెంట్రల్ పార్క్ అనమాట. సో ఈ పార్కు కూడా కొత్తదే, చాలా బాగుంటుంది ఇది. నా వీడియోస్లో ఇంతకు ముందు చాలాసార్లు చూపించాను. సో కాకపోతే వామమ్ ఛానల్లో చూపించాను అనమాట. సంధ్యాస్ డైరీ ఛానల్లో ఇదే ఫస్ట్ టైము.
అంత ఎక్కువ తీయలే, నే ఒక నిమిషం తీస్తానంతే పార్క్ వచ్చామని.
అక్కడ దగ్గరికి వెళ్ళి క్లియర్ పడుతుంది.
దీని దీని కంటెంట్ నేను రాసిచ్చేమన్నా అనుకో, ఆ కంటెంట్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇలా ఇగో ఇది చిన్నది తీసి దీనికోసం చెప్పు. ఇగో ఇక్కడ
కానీ
ఇదిగో ఇక్కడ చెప్పు.
గోతులు తవ్వారు, గోతులకి ఎవడ పడకుండా ఇలాగ అడ్డుగా పెట్టారు అని చెప్పేసి.
గోతులు తవ్వారు, వర్కింగ్ జరుగుతుందని చెప్పచ్చు.
నువ్వు చెప్పి
గోతులు తవ్వారు, ఇవన్నీ తవ్వారు ఎందుకు?
గొయ్యిలో నీ వాయిస్ ఇచ్చేస్తాను ఇక్కడ డైరెక్ట్గా.
మీరు ముందు యూట్యూబ్ కిందకు వచ్చారు.
నేనైతే ఇక్కడ టైం పాస్ అవ్వాలి, నాకు రోజంతా ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక పని చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాను.
అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఫేస్బుక్, ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టాలో కూడా పెడుతున్నాను. కానీ ఫేస్బుక్లోనే అమౌంట్ వస్తుంది కానీ ఇన్స్టాలో అయితే రాదు. యూట్యూబ్లో మాత్రం మనకి రెవెన్యూ వస్తుంది. అంటే ఊరికే ఎందుకు చేయడం.
దీని నీకు మంచి జరిగిందా చెడు జరిగిందా?
నాకైతే మంచి జరిగింది, నేను చాలా నేర్చుకున్నాను వచ్చిన తర్వాత.
ఛానల్ చూసి మిమ్మల్ని కలవాలని యూఏ వస్తే
నన్ను కలవాలనా? నేనే ఇండియా వెళ్తాను, వాళ్ళని యూఏ రమ్మని చెప్పను, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వేస్ట్ కదా, మళ్ళీ పాస్పోర్ట్ ఇవన్నీ అంటే బోల్డంత పాపం.
వాళ్ళు చె- మీకు చెప్పకుండా వాళ్ళు వచ్చేస్తే
నాకు చెప్పకుండా వచ్చి అంత ఫ్యాన్స్ లేరు.
అనేస్తారా?
అలా కాదురా,
అసలు మీ టిప్స్ చూసి
నీ వీడియోస్ చూసి ఎవరికైనా హెల్ప్ అవుతున్నాయా?
నా వీడియోస్ చూసైతే చాలా మందికి హెల్ప్ అవుతున్నాయి. కాకపోతే ఒక మైనస్ ఉంది, ఏంటంటే నాకు వ్యూస్ రావట్లేదు.
వ్యూస్ తగ్గట్లేదా?
అంటే ఇంకా బా అ-
వ్యూస్ అంటే నాకు ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు, నీ వరకే ఆగిపోతున్నాయి. అంటే వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి రీచ్ అయినప్పుడు అందరూ మంచిగా నాకు రెస్పాన్స్ వస్తుంది, మీ వీడియోస్ బాగున్నాయి మేడం, బాగున్నాయి, బాగా మంచి కంటెంట్ చెప్తున్నారు, ఇంకా చెప్పండి అని అంటున్నారు.
ఒక నుంచి పది మంది, పది నుంచి వంద మందికి వెళ్ళట్లేదు. లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి,
కానీ నాకు ఎక్కువ వెళ్ళట్లేదు, వ్యూస్ ఎక్కువ వెళ్ళట్లేదు.
అంటే ఇంకా మీరు మంచిగా తీయాలి అవుతుంది.
సబ్స్క్రైబ్స్ పెరగాలి.
Two years
ఇప్పుడు దాకా మీకు ఎంతమంది subscribers?
అనేది
three K three K followers.
Three K
India వెళ్తే ఇగో, మీ- మీరు ఇండియా వెళ్తే మిమ్మల్ని గుర్తుపట్టే ఎవరైనా వస్తే
అయితే
గుర్తుపట్టి ఎవరైనా వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను
ఫాలోవర్స్కి వస్తారు.
చక్కగా. ఎవరైనా సరే
అంటే మీ మిమ్మల్ని కలిసినప్పుడు మీరు వీడియో తీస్తారు అది?
తీస్తాను.
అది కూడా పెడతా
అంటే మీ వీడియోస్ చూసాను, కిచెన్ లో చేసింది కూడా వీడియోస్ ఎందుకు పెడుతున్నారు?
అవే మరి డైలీ బ్లాగ్స్,
అంటే సపరేట్ వేరే ఛానల్ పెట్టాను, రెండు ఛానల్స్.
ఛానల్ అది
ఛానల్స్ పేరు చెప్పండి.
ఒకటి సంధియాస్ డైరీ. సంధియాస్ అని ఎందుకు పెట్టాను అని అంటే నా పేరు సంధ్య కదా,
ఆ,
daily walk, daily walks,
సంధ్య అంటే evening View sun rise ఉంటుంది కదా,
daily blog.
ఉమ్, ఆ,
అదే అర్థం అనమాట. సో సన్ దియా, సన్ అంటే ఏంటి, వెలుగే కదా వస్తుంది.
ఆ,
దియా అంటే కూడా ఏంటి, దీపం, దియాస్.
ఆ.
So Sandhya's diary. Diary అంటే ఏంటి, మనం డైరీ మనకి లైఫ్లో జరిగినవన్నీ ఒక డైరీలో రాసుకుంటాం కదా.
daily
ఎస్.
సో అలా నా డైలీ వ్లాగ్స్ కోసం అని చెప్పి సంధ్యాస్ డైరీ అని చెప్పి పెట్టాను.
ఇంకో ఛానల్ పేరు?
ఇంకో ఛానల్ పేరు wow mom.
Mom moms ఏం చేస్తున్నారు?
health tips,
వా మాంసులు ఏం పెడుతున్నారు?
వావ్ మామ్ మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే చెప్పాను కదా, నా ఈ ఏంటి
వీడియోస్.
health
motivational videos and అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్పాను కదా. సో ముఖ్యంగా ఇప్పుడు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ అంటే డాడీ కూడా ఇంపార్టెంటే, కానీ మమ్మీకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ, అవునా? కానీ మమ్మీని పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అందరూ అని నేను చెప్పట్లేదు. సో వావ్ మామ్కి మెయిన్ అంటే మామ్స్ అంటే వావ్ అనేటట్టే ఉండాలి, కానీ ఎవరు కూడా డల్గా ఉండకూడదు. మామ్స్ అంటే చాలా పవర్ఫుల్ అనమాట. సో అంత పవర్గా ఉండాలి, ఎవరు డల్ అవ్వద్దు అనే ఉద్దేశంతో పెట్టాను వావ్ మామ్ అని.
తగ్గింది.
మామ్స్ అంటే వావ్ అని అర్థం.
వదిన వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట వీడు, పునీత్ సాయి. సో వీడికి నా వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంట. నన్ను యూట్యూబ్ అత్త అని నన్ను చూసారా ఇంటర్వ్యూ చూసినట్టు ఎన్ని క్వశ్చన్స్ వేశాడో, ఇంకా చాలా ఎక్కువ వేశాడు. సో నేను అవన్నీ కట్ చేసి కట్ చేసి కొంచెమే పెట్టాను, మళ్ళీ వీడియో పెద్ద లెంత్ అయిపోద్దని. వాడికి కూడా చాలా ఇంట్రెస్ట్ అంట యూట్యూబ్ పెట్టాలని. సో ఏవో ఒకటి అలా షూట్ చేసి అప్పుడప్పుడు మాట్లాడుతూ పెడుతున్నాడు అనమాట. సో వాళ్ళు కూడా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు, త్వరలో స్టార్ట్ చేస్తాం వదిన అని చెప్పేసి అందనమాట.
ఏదైనా ఒక టైం పాసే కదండి ఇక్కడ యూట్యూబ్ అనేది. సో మాకు కూడా అంత ఇక్కడ ఏంటంటే టైంపాస్ అవ్వదు, ఇంట్లోనే ఉండాలి. సో ఏదో ఒక పని కల్పించుకోవాలి, మరి ఏదో ఒకటి చేయాలి అని అంటే సో ఇలాంటివి తప్పదనమాట. సో నేను కూడా చెయ్యొదనా బాగుంటుంది, కాకపోతే కొంచెం రీచ్ అనేది స్టార్టింగ్ తక్కువ ఉంటుంది. వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు, three years, four years, five years పట్టిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఎప్పుడోకప్పటికైతే వస్తుంది క్లిక్ అని చెప్పేసి అన్నాను. అలా మాట్లాడుకుంటూ కాసేపు పార్క్లో ఉయ్యాలు అవన్నీ ఊపుకొని ఆడుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసినవన్నీ చాలా అలానే ఉన్నాయి, పెద్దగా ఆఫ్టర్నూన్ ఎవరం కూడా తినలేదన్నమాట.
సో చూసారు కదండి, ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక
ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి,
లైక్ చేయండి, లైక్ చేయండి,
ఫాలో అవ్వండి,
అలాగే ఫాలో అవ్వండి,
అందరూ చెప్పండి
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి. వెనకాల డబ్బింగ్ ఆర్టిస్ట్ ఉన్నాడు మాకు ఇక్కడ.
మరిన్ని సబ్స్క్రైబ్ పెంచండి.
అది.
నేనేమో.
ఏ మీకే మీకే మీరు వేయకుండా
అయ్యో నువ్వు తీరే.
మరి తాంబూలం తాంబూలాలు తీసుకుని చాలా మంది తాంబూలాలు తీసుకోకూడదు కదా.
మరి మొన్న అన్నం నువ్వేం అవ్వలేదండి.
మర్చిపోయాను, అలవాటు కొంచెం నా ఫోన్ చేసి
నేను నేను బొట్టు పెట్టడం మర్చిపోయాను అనేసి అన్నాను కూడా.
అంటే సార్ డబ్బులు ఎందుకు వెళ్ళా
చాలా కాలం కలలో ఉండి.
సో చూసారు కదా, డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత తాంబూలం తీసుకొని నైన్ ఓ క్లాక్ ఇలాగా రిటర్న్ అయిపోయాము. సో వన్ డే ఫుల్గా బాగా ఎంజాయ్ చేసాము. ముఖ్యంగా పిల్లలు హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇండియాని అస్తమాను మిస్ అవుతూ ఉంటారు, మా అమ్మ వాళ్ళని, ఫ్యామిలీని అందరినీ మిస్ అవుతూ ఉంటారు. సో అందుకనే మేము ఇలా ప్లాన్ చేసుకుంటున్నాము, రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా పిల్లల్ని సాటిస్ఫై చేయడానికి మీట్ అవుతూ ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఇదండి వాళ్ళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my.